అందరికీ నమస్కారం. గండికోటలో రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి వైష్ణవి అనే అమ్మాయిని చంపేసి వివస్త్రం చేసి మరి అక్కడ ఉన్నటువంటి పొదల్లో పాడేయటం జరిగింది. ఇప్పుడు ఈ కేసు మీద పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. అసలు విషయంలోకి వెళ్తే గనక వైష్ణవి, లోకేష్ వీళ్ళిద్దరూ ఒకరినొకరిని ప్రేమించుకున్నారు. యాక్చువల్గా ఈ వైష్ణవిది హనుమగుత్తి. చదువు నిమిత్తం తల్లిదండ్రులు పొద్దుటూరు వరకు వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. గతంలో హనుమగుత్తిలో ఉన్నప్పుడే వీళ్ళిద్దరికీ పరిచయం, వైష్ణవికి లోకేష్కి. తల్లిదండ్రులు అప్పుడే మందలించారు, వద్దని చెప్పారు, వాళ్ళకి ఇష్టం లేదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ అమ్మాయి ఆ అబ్బాయితో తిరుగుతుంది. తల్లిదండ్రులు ఏమో వద్దని చెప్తున్నారు. నిన్న అనుకుంటా, నిన్న మొన్న కాలేజీకి వెళ్తున్నానని చెప్పి కాలేజీకి వెళ్ళకోకుండా ఈ అబ్బాయితో కలిసి బయటికి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత వైష్ణవి లోకేష్ కలిసి ఒక లాడ్జ్లో రూమ్ తీసుకుని 2 గంటల వరకు అక్కడే టైం స్పెండ్ చేశారని చెప్పి తెలుస్తుంది. లోకేష్ ఆ తర్వాత ఈ అమ్మాయిని గండికోట దగ్గర దింపేసి అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత గండికోట దగ్గర ఈ అమ్మాయి శవంగా మారి పడి ఉన్నది పొదల్లో. అక్కడ ఒక టెంపుల్ వద్ద శవంగా మారి ఆ పొదల్లో పడి ఉంది. పిల్ల కనిపించలేదని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరు పోలీసులు కంప్లైంట్ ఇచ్చి వెతకగా ఈ అమ్మాయి శవంగా కనిపించింది. దాంతో లోకేష్ని పట్టుకుని పోలీసులు విచారించారు. మేమిద్దరం కలిసి బయటకు వెళ్ళింది వైష్ణవి తల్లిదండ్రులకి తెలిసిపోయింది. వాళ్ళు నన్ను ఏదన్నా చేస్తారన్న భయంతో వైష్ణవి నేను కలిసి నేను ఒక చోట దింపేస్తాను, సో అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, నేను సపరేట్గా వెళ్ళిపోతానని చెప్పి నేను వెళ్ళిపోవటం జరిగింది. నేను ఆ హత్య చేయలేదు, వైష్ణవిని నేను చంపలేదు అని చెప్పి లోకేష్ చెప్పడం జరిగింది పోలీసు విచారణలో. పోలీసులు కూడా అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లు, అదేవిధంగా ఈ కుర్రోడి మొబైల్ సిగ్నల్స్ అన్నీ పరిశీలిస్తే ఈ హత్యకి అతనికి సంబంధం లేదని చెప్పి పోలీసులకు అర్థమైంది. పోలీసులు కూడా బయట పెట్టడం జరిగింది, ఈ హత్యకి అతనికి సంబంధం లేదని చెప్పి. అదేవిధంగా ఈ అమ్మాయి బాడీని పోలీసులు పోస్ట్ మార్టానికి పంపితే ఎటువంటి రేప్ అటాకు జరగలేదు అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి బాడీ దొరికిన సిచ్యువేషన్ అంతా చూస్తే కనుక చంపేశారు, ఒంటి మీద గాయాలు ఉన్నాయి, వ్యవస్థనం చేశారు, పూర్తిగా వ్యవస్థనం చేసి అక్కడ పొదల్లో పాడేయటం జరిగింది. పోలీసులు ముందు లోకేష్ని అనుమానించారు, ప్రియుడిని అనుమానించారు. ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి ఆ వైష్ణవి బాబాయ్ కొడుకైనటువంటి సురేందర్ని అనుమానించడం మొదలుపెట్టారు. ఈ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అనుమానించడం మొదలుపెట్టారు. వాళ్ళు ఏమంటున్నారు, మా పిల్లని మేమెందుకు చంపుకుంటాం, పోలీసులను తీసుకుని వెళ్ళి ఆ గండికోటంతా వెతికి చివరికి మా పిల్లని ఆ దుస్థితిలో చూసి మేము ఆవేదనలో ఉంటే మా మీద ఇటువంటి నిందలు వేస్తారా అని చెప్పి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పుడు పోలీసులు చెప్తున్న విషయం ఏంటంటే, నిందితుడు ఎవరు అన్నదానికి వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము ఖచ్చితంగా బయట పెడతాం, ఈ కేసుని త్వరితగతినే ఛేదించేస్తామని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ పోలీసులు చెప్పినట్టయితే వైష్ణవి ప్రియుడు లోకేష్ ఈ హత్య చేయలేదు, ఒక క్లారిటీ ఉంది. ఇక తల్లిదండ్రుల సైడ్ నుంచి వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారని చెప్పి వైష్ణవి తల్లిదండ్రులకి తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ సపరేట్గా వెళ్ళిపోదాం అనుకున్నారు. అంటే తల్లిదండ్రులు ఏదన్నా చేస్తారో అనే భయంతోనే అలా విధంగా వెళ్ళారు. అందుకనే పోలీసులు ఆ కోణంలో అనుమానిస్తున్నారు. లోకేష్ కూడా పోలీసు విచారణలో అదే చెప్పాడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు అని చెప్పి తెలిసే మేము వెళ్ళిపోయాం, సపరేట్గా వెళ్ళిపోయాం, ఆ అమ్మాయిని అక్కడ దింపేశాను అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ కేసులో ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఇవి. నేను క్వశ్చన్ చేయాల్సిన విషయం ఏంటంటే, వైష్ణవి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది, మైనర్ తను. ఆ మైనర్ని తీసుకుంది ఎవడో ఒకడో రూముకి తీసుకెళ్తానని చెప్పి వస్తే హోటల్ వాళ్ళు రూమ్ ఎలా ఇచ్చారు? అది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం.